Hello friends, welcome to C V K Railways. So Guntur Guntakal double line ప్రాజెక్ట్లో భాగంగా జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనేవి మనం వీడియోలో చూద్దాము. సో ఫ్రెండ్ వచ్చేసి ట్రైన్ కృష్ణమ్మ కోన నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, కృష్ణమ్మ కోన దాటిన తర్వాత నుంచి మనకి న్యూ ట్రాక్ సంబంధించిన ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇంతవరకు జరిగిన తర్వాత రైల్వే కొత్త ట్రాక్ అనేది ఇప్పుడు పాతగా ఉంది కదా, ఈ ట్రాక్లోకే వస్తుందన్నమాట. అంటే రెండవ మెయిన్ లైన్ అనేది. సో ఆ ట్రాక్కి కంటిన్యూగానే ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి జరుగుతుండడం మీరు ఇక్కడ గమనించవచ్చు. సో స్టేషన్ దాటిన వెంటనే మనకి ఇక్కడ కరెంటు పోల్స్ని కూడా సెట్ చేసి అయితే ఉంచారు. సో మనకి ఇంకా పెండింగ్ వర్క్స్ ఏవైనా ఉన్నాయి అంటే కనుక ఇంకా స్లీపర్స్ని సెట్ చేసి రైల్వే ట్రాక్ని అనేది నిర్మించడమే ఇంకా పెండింగ్ వర్క్స్ అనమాట. సో దాదాపుగా కృష్ణమ్మకోన దాటినప్పటి నుంచి ఘాట్ సెక్షన్ అవుటర్స్ వరకు ఇదే విధంగానే ఉన్నాయి. కాకపోతే ఘాట్ సెక్షన్ ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం మీకు అక్కడ కం ల్యాండ్ లైన్ వర్క్స్ అనేవి అయిపోయాయి. ఇక కంకర్ని తోలించి స్లీపర్స్ని సెట్ చేయడం మాత్రమే పెండింగ్ అనమాట. సో మీరు ఇక్కడ స్లీపర్స్ని కూడా పక్కన ఉంచడం మీరు గమనించవచ్చు. అలాగే కరెంటు పోల్స్కి పోల్ బ్రాకెట్స్ని కూడా సెట్ అయితే చేస్తున్నారు.
So ghat section దాటిన తర్వాత మళ్ళీ మనకి ఇక రైల్వే స్లీపర్స్ అనేది సెట్ చేసి అయితే ఉంచారు. సో దాని మీద మనకి రైల్వే ట్రాక్ అనేది కూడా అవతల పక్కన అయితే ఉంది. సో దాన్ని త్వరలోనే ఇంకా స్లీపర్స్ మీదకి అయితే తెస్తారనమాట. సో ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మిగిలిన డబుల్ లైన్ వర్క్స్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.